గత 2-3 రోజులుగా తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళ సోషల్ మీడియా లోకేష్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం డేటా సెంటర్ గురించి తెగ హడావుడి చేస్తున్నారు. ఏపీ ఇంకా దేశంలోనే ఇంకా ఏ ఏ హబ్గా మారిపోయినట్టుగా బిల్డప్ ఇచ్చుకుంటున్నారు. అయ్యా, అక్కడ వచ్చింది only data centre. Data centre అంటే ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ మాత్రమే, అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ కాదు. అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యి ఎగుమతులు దిగుమతులు కావు, సేల్స్ కాదు. అక్కడ ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేస్తారు అంతే. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడం వల్ల ఈ ప్రపంచంలో అందరూ వాడే డేటాని అక్కడ సేవ్ చేయడానికి ఒక డేటా సెంటర్ని కడుతున్నారు. అక్కడ ఉద్యోగ కల్పన కూడా ఏమో వేల సంఖ్యలో ఉండదు, లక్షల సంఖ్యలో ఉండదు. మహా అంటే మ్యాక్సిమం అంటే ఒక 200 మందికి ఉద్యోగాలు కల్పిస్తారు. సరే, 200 మంది ఉద్యోగులు కూడా మన ఏపీ వాళ్ళకి ఇస్తారా అంటే అది కూడా క్వశ్చన్ మార్కే. ఎందుకంటే డేటా సెంటర్ పెట్టిన తర్వాత ఫస్ట్ మంచి ఎక్స్పర్ట్స్ని పెట్టుకుంటారు, వాళ్ళంతా కూడా ఎక్కడెక్కడో తీసుకొచ్చి పెట్టుకుంటారు. ఏపీ వాళ్ళకి ఇస్తారంటే అది కూడా క్వశ్చన్ మార్కే. కాబట్టి ఉద్యోగ కల్పన అనేది దాంట్లో మహా అంటే ఒక 200 ఉద్యోగాల కన్నా ఎక్కువ ఉండదు మ్యాక్సిమం. అవి 60 కూడా ఉండొచ్చు, 70 కూడా ఉండొచ్చు. అదేవిధంగా ఆ డేటా సెంటర్కి ఏపీ ప్రభుత్వం ఖర్చు పెట్టబోయే డబ్బులు ఒకసారి మనం చూస్తే సంవత్సరానికి పవర్ కన్జంప్షన్ కోసం 1000 కోట్లు ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా ఉంది ప్రభుత్వం నుంచి. అక్కడ ఏదైతే డేటా సెంటర్ అని చెప్పేసి చెప్తున్నారో అది గూగుల్ వాళ్ళ సొంతం, వాళ్ళ సెల్ఫ్గా వాళ్ళు డేటా సెంటర్ని ఎస్టాబ్లిష్ చేయట్లేదు. అదానీ గ్రూప్ వాళ్ళు అక్కడ దాన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేస్తున్నారు గూగుల్ సహాయంతో. వాళ్ళు టైఅప్ అయి చేస్తున్నారు తప్ప గూగుల్ వాళ్ళు సొంతంగా పెట్టే పెట్టుబడి కాదు. అదానీ పేరు ఎక్కడ పైకొస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ క్రెడిట్ వెళ్ళిపోతుందని చెప్పేసి అదానీ గారి పేరుని హైడ్ చేసి దాచిపెట్టేసి గూగుల్ గూగుల్ అని చెప్పేసి రాసుకుంటూ పోతున్నారు. ఆల్రెడీ డేటా సెంటర్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అదానీ గారితో డిస్కస్ చేసి ఆ డేటా సెంటర్ రావడానికి పర్యావరణ అనుమతులు అన్నీ కూడా తీసుకురావడం జరిగింది. ఆనాడే అన్నీ కూడా ఆనాడు చేసేసాడు. ఇప్పుడు వీళ్ళు వచ్చి హడావుడి చేస్తున్నారు. అది కూడా గూగుల్ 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 అని చెప్పేసి రాస్తున్నారు తప్ప అదానీ గారి పేరు ఎక్కడ కానీ రాయడం లేదు. ఇది అదానీ డేటా సెంటర్ అయ్యా, గూగుల్తో కలిసి టైఅప్ అయ్యి వీళ్ళు బిల్డ్ చేస్తున్నారంటే డేటా సెంటర్. అదేవిధంగా ఇంకా ఏబిఎన్ రాధాకృష్ణ అయితే తన కరపత్రికలో భలే రాస్తారు, వార్తలు భలే రాస్తారు. అక్టోబర్ 9వ తేదీన అదానీ గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు వలన 200 మందికి మాత్రమే ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి రాసింది ఇదే రాధాకృష్ణ. రంగాల వారీగా ఆమోదించిన పెట్టుబడులు. విశాఖపట్నంలో గూగుల్ అనుబంధ సంస్థ రైడెన్ ఇన్ఫోటెక్ ఆధ్వర్యంలో కృత్రిమ మేధ డేటా సెంటర్ ఏర్పాటుకు ఆమోదం. 87,520 కోట్లు పెట్టుబడితో 200 మందికి ఉద్యోగ అవకాశాలు.
ఏబీ రాధాకృష్ణ రాశాడు, 200 మందికి ఉద్యోగ అవకాశాలు. రైడెన్ ఇన్ఫోటెక్ సంస్థకు సబ్సిడీ ధరకు విశాఖలో భూమి, ఆర్థిక, ఆర్థికేతర ప్రోత్సాహాలను అందించేందుకు కూటమి ప్రభుత్వం ఆమోదం కూడా తెలిపేసింది. ఈ లెక్కన ఎన్ని వేల కోట్లు కాదు, ఎన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టాలో ప్రభుత్వం నుంచి అది ఊహకే మనం చేసుకోవచ్చు. అక్టోబర్ 9వ తేదీన 200 మందికి ఉద్యోగ అవకాశాలు అని చెప్పేసి రాశాడు కదా, అదే చూడండి, అక్టోబర్ 15, 2025 ఈరోజు పేపర్లో అదానీ గూగుల్ డేటా సెంటర్తో 2 లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి రాయేశాడు. వండి వాట్ చేశాడు. 200 చూడండి, ఫిగర్లు చూడండి, 2 లక్షల మందికి అంట. మొన్నేమో 200 అని రాశాడు, ఇప్పుడేమో 2 లక్షల ఉద్యోగాలు అని చెప్పేసి రాసేశాడు. Hello AP, okay Google. AP Google మధ్య కీలక ఒప్పందం. విశాఖలో గూగుల్ అతి భారీ ఏఐ హబ్, 1.36 లక్షల కోట్లకు పెట్టుబడి, పెరిగిన పెట్టుబడి. అమెరికా వెలుపల అతిపెద్ద డేటా సెంటర్ ఇదే. చూడండి, సుమారు 2 లక్షల మందికి IT నిపుణులకు ఇక్కడే కొలువులంట. అదేమన్నా IT software కంపెనీనా? సాఫ్ట్వేర్ కంపెనీ కాదు ఇది. 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వడానికి, 10 లక్షల ఉద్యోగాలు ఇవ్వడానికి అది IT hub కాదు, IT company కాదు, సాఫ్ట్వేర్ కంపెనీ కాదు, ఏఐ హబ్ కాదు, అది ఏఐ కంపెనీ కూడా కాదే. అది just only data center. Data center అంటే ఏంటి? స్టోరేజ్ చేస్తారు అంతే. అక్కడ ఒక 200 మంది ఉంటే కూడా ఎక్కువే. డేటా సెంటర్లో ఉన్న స్టోరేజ్ని చూసుకోవడానికి 200 మంది ఎక్కువ. అక్కడే వర్క్ చేయరు. ప్రపంచంలో వాడే డేటా అంతా కూడా అక్కడ సేవ్ చేస్తారు, సెక్యూర్ చేస్తారు అంతే. రైతులు పంట పండిస్తే కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకుంటారు కదా, దాచిపెట్టుకుంటారు కదా, గోడౌన్లలో దాచిపెట్టుకుంటారు కదా, ఆ గోడౌన్ లాంటిదే ఆ డేటా సెంటర్. అక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ జరగదు, తయారు చేయరు, ఇంపోర్ట్లు ఎక్స్పోర్ట్లు జరగవు. రాష్ట్రానికి వచ్చే ఆదాయం పెద్ద గుణసున్నా. దానివల్ల రాష్ట్రానికి ఒక్క రూపాయి రాదు. ఉద్యోగ అవకాశాలు కూడా రాధాకృష్ణ రెండుసార్లు రాశాడు, రకరకాలుగా రాశాడు. ఫస్ట్ ఏమో 200 మంది రాశాడు, తర్వాత పెద్ద పెద్ద హెడ్లైన్ రాస్తే 2 లక్షల మంది రాసేశాడు. నెంబర్సే కదా, రాసేయడమే. మా కర్మ కాకపోతే.